Now today is a very good day for all of us because we have started a online course which is available only in Kota, Delhi, Hyderabad, Bangalore at your doorstep. You need not go anywhere else. Okay? This is one of the biggest steps to bring you and your family out of the middle and poor category. How will you bring them out of the poor and middle category? By studying. That is the only way by which you can do some welfare for your family.
వాళ్ళకు అలవోకగా చక్కటి సబ్జెక్టును మీ మెదడులో మేధస్సును పెంచుకున్నట్టయితే ఐఐటిలో సీటు సంపాదించుకోవచ్చు, నీట్లో ధైర్యంగా పరీక్ష రాసి ఎంబీబీఎస్ డాక్టర్లు కావచ్చు, ఇంక ఇంజనీరింగ్ రకరకాలు కావచ్చు. సరే, కొంతమంది బాసర్ల I triple ఐటీకి సంబంధించిన దాంట్లో సీటు రావాలంటే కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి. అలాంటివి కూడా సాధించుకోవడానికి మెరుగైనటువంటి కారణం అంటే పేద పిల్లలకు ఆర్థిక భారం పడకుండా ముందస్తు ఆలోచనతో పెట్టినటువంటి ఆన్లైన్ క్లాసులు మీరు చక్కగా శ్రద్ధగా ఆలకించి ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికంటూ మీకు మీరుగా తప్పనిసరిగా కేజీబీకి సంబంధించినటువంటి మిత్ర బృందం ఏదైతుందో DO గారు పర్యవేక్షణలో మరి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి సూచనలు సలహాలు తీసుకొని వారి సరైన సమయంలో ఈ క్లాసెస్లు ఒక క్లా రెండు ఒకదానినేమో మ్యాథ్స్, ఒకదానిలో బయాలజీకి సంబంధించి రెండు క్లాసులు కూడా మనం పెట్టుకున్నటువంటి దాన్ని మీరు చక్కగా వినియోగించుకొని మీ జీవితంలో బాగా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలని చెప్పని మీ ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన మేము కోరుకుంటూ, మీరు మన అంతకుముందు ప్రైవేట్ పాఠశాలలో చదువుకున్నటువంటి పిల్లలు పది బై పది సా సాధిస్తే ten by ten one two three అని కాలేజీలు యాడ్లు వేసుకునేవి. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం చేసిండు, మా పిల్లలు కూడా టెన్ బై టెన్ సాధించారని చెప్పి రవీంద్ర భారతిలో మీ అందరు కూడా మీరు టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళు సన్మానం చేసేయడం లేదా అంటే మా మా పాఠశాల పిల్లలు కూడా టెన్ బై టెన్ సాధించారు అంటే మీలో ఓ స్ఫూర్తిని నింపడానికి కోసం ఈ ప్రభుత్వం కూడా మీ వెంటుందని చెప్పడం కోసం చేసే ప్రయత్నం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ కూడా ఈ చక్కటి కార్యక్రమాన్ని మనం అమలు చేసుకుంటున్నాం. మీరు దీన్ని చక్కగా ఉపయోగించుకొని మీరు జీవితంలో ఉన్నత స్థితికి విద్యలో ఎదగాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ మీరు అనుకున్నటువంటి వేటిని కూడా వీలైనంత తొందరగా.